ఓం గంగణవతే నమ శ్రీమాత్రే నమోన్మ ఐం సరస్వత్యే జయ గురుదత్తాత్రేయన్మీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమోన్మీ మహాకాళికాయ నమోన్మ ఓం నమో భవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వాహ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ నమో నమ శ్రీకృష్ణ పరమాత్మని పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమోన్మ మాతృభ్యోపితృభ్యో ఋషుభ్యో గ్రుభ్యో నమో జయ గురు జయ గురుదత్తాత్రేయాయమ శ్రీమాత్రే నమోన్మ యూట్యూబ్ ప్రేక్షకులద్దరికి కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి శర్మ నేను జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ వాటి ప్రభావం అంతా కూడా గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వలకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు అంతా కూడా సంభవిస్తుంది కర్కాటక రాసులు అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క బుధ కలియక అంతా కూడా ఏ రకంగా అంతా కూడా గోచార రీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కంటెంట్ అంతా కూడా బుధ శుక్ర కలికంతా కూడా మేషాది ద్వాదశ రాశు వాళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుంది ఆకస్మిక ధన లాభం రాజయుగం సిద్ధించడానికి ఈ యొక్క అప్పుల బాధలు నిచ్చి పెట్టబడటానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అదృష్ట యుగం కలిసి రావాలన్నా వ్యాపారంలో అధిక లాభాలు కన్నా మీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం గోమాత సేవ చేయడం ప్రధానంగా రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక భగవంతుడి నామస్మరణ ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారు జపానీ ఆచరించుకోవడం నామస్మరణ చేసుకోవడం మెడిటేషన్ లాగా జపాని ఆచరించుకోవడం ధ్యానాన్ని చేయడం వల్ల అధిక లాభాలు కలిగించడానికి అదృష్ట యోగం సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పశు పక్షాదులకి పక్షులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం ప్రతినిత్యం కూడా భూతదయలాగా ఉంటుంది ప్రతినిత్యం కూడా చునకాలకంతా కూడా ఆహారంగా పెట్టడం ప్రధానంగా శ్రేష్ఠమైన ఫలితాలు ఇస్తుంది రావి చెట్టుకంతా కూడా అఖండ దీపారాధన ఆవునైతో నయ్యితో కానీ నువ్వులతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రావి చెట్టు దగ్గర మొదట్లో అంతా కూడా బెల్లం అంతా కూడా చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి సమర్పించడం చీబలికి ఆహారంగా పెడుతుండడం తద్వారా రాజు యోగం సిద్ధిస్తుంది అదృష్టి యోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల భాగంగా బుధుడు శుక్రుడు కలియక కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం మృశ్చిక్ రాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా అదృశ్య యోగం ఏ రకంగా వస్తుందో తెలుసుకుంటున్నాం ప్రధానంగా బుధుడు శుక్రుడు కలియక అంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు గోచార హత్య ఆగస్టు నెల మాసంలో మీకంతా కూడా ప్రధానంగా అంగారకుడు అంతా కూడా చూసుకుంటే కన్యా రాశిలో ప్రవేశం చేయడం ఇక్కడ అంతా కూడా విశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మీకు అధిక లాభాలు గణించడానికి ప్రతినించం కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ మాసంలో చేసుకోవాలి మంగళ దేవి ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతి ఆరాధనలో భాగంగా ఈ యొక్క చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం గరిక గరికతోటి ప్రధానంగా ఇరవై ఒక్క రకాల పత్రితోటి విశేషంగా పూజని ఆచరించుకోవడం వల్ల గణపతి రా అంతా కూడా చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సకల విఘ్నాలంతా కూడా నివారణ గడడానికి ఆస్కారం ఉంటుంది ఓం గం గణపతయే నమ గణపతయే నమ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం తద్వారా కూడా అష్టైశ్వర్యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానంగా రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవాలి కేతుకు ప్రీతికరంగా ఉలువలు దానం చేసుకోవడం సూర్య భగవానుడికి ఇక్కడ చంద్రుడికి బృహస్పతికి ప్రీతికరంగా దానాలు చేసుకోవడం మీరంతా కూడా సూర్య భగవానుడికి మరియు కేతుకి బృహస్పతికి శనీశ్వరుడికి రాహుకి జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల అధిక లాభాలు గణించడానికి మహాలక్ష్మి కరుణా కటాక్షలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి ప్రీతికరంగా తామరపులతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేసుకోవడం శ్రీకృష్ణాష్టమి రోజున తులసి మాలంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మకి సమర్పించడం ఈ యొక్క నవనీతం అంటే వెన్న కాని నివేదన చేయడం పరవన్నాను నివేదన చేయడం మధుర పదార్థాలు లడ్డూలు కాని నివేదన చేయడం వల్ల అష్టేసి ప్రాప్తి కలుగుతుంది దద్దోచన నివేదన చేయడం వల్ల మహాలక్ష్మి దేవి కరుణా కటాక్ష వీక్షణలంతా కూడా నిర్వహించడానికి వ్యాపారంలో మార్పులు గలవడానికి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఈ మాసంలో భగవంతుడి ఆరాధన శ్రేష్టంగా ఆచరించాలి అన్నదానం చేయాలి మిగతాకి నిత్తోచని విధానంగా సహాయం చేయండి అనాథాశ్రమంలో అంతా కూడా అన్నదానం చేయించండి తద్వారా మీకు అంతా కూడా పుణ్యవంతమైన జీవితం నించడానికి అమ్మవారి వీక్షణలు అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఈ మాసంలో విశేషంగా గోమాత సేవ చేయాలి ఎవరైతే ఈ శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో గోమాత సేవ చేస్తూ ఉంటారో సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది తోటకూర పాలకూర గోంగూర ఈ యొక్క గోమాతకంతా కూడా సమర్పించడం తద్వారా రాజు యుగం కలిసి రావడానికి ఆస్కారం ప్రతినించం కూడా పంచగావ స్వరూపంగా సకల దేవతా స్వరూపంగా గోమాత కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల రాజు యుగం కలిసి వస్తుంది ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది బుద్ధుడు శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున ఈ గ్రహస్థితి అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ఇప్పుడంతా కూడా చెప్పుకుంటున్నాం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో ఈ రకంగా ఉంది మిథు మిథున్ రాశిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు బృహస్పతి కలిక అంతా కూడా ఉంది ఇక్కడ శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు బుద్ధ భగవాన్ తోటి కలికతో ఉంటున్నారు ఇక్కడ అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా కేతు తోటి సింహరాశులతో ఈ యొక్క కలికతో ఉన్నారు అన్నమాట ప్రధానంగా సింహరాశులు అంతా కూడా కేతుతో కేతు మరియు సూర్య భగవానుడు అంతా కూడా కలిగితో ఉన్నాడు కుంభరాశులు అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది ప్రధానంగా కన్యా అంతా కూడా అంగార కూడా సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే నీల అంతా కూడా శని భగవానుడు వక్రగతి స్థితిలో అంతా కూడా సంచారం చేసుకున్నారు ఈ స్థితి అంతా కూడా గోచార రీత్యా గ్రహస్థితి ఈ రకంగా ఉంది మరియు అంతా కూడా ఇక్కడ మిథున్ రాశి కర్కాటక రాశి సింహరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని రాశుల వాళ్ళకి అధికమైన లాభాలు అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి కలిక వీక్షణ అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాత్తు తెలుసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల దేవాలయ ప్రాంగణంలో విశేషంగా శ్రీకృష్ణాష్టమి రోజున గణపతి నవరాజుల్లో మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా ఈ యొక్క వివిధమైన పుణ్యవంతమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్టమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శ్రీరాము యొక్క నామస్మరణం చేయడం శ్రీరామ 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 ఈ నామాన్ని ప్రతినించం కూడా రామ రామ అనే నామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది కష్టాల నుంచి బెటపడతారు అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది నమో భగవతి వాసుదేవాయమ నామాన్ని జపాన్ని అంతా కూడా శ్రీ కృష్ణాష్టమి రోజున నామాన్ని అంతా కూడా విశేషంగా జపాన్ని ఆచరించండి అష్టేశ్వర యోగం కలుగుతుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అమ్మవారి ఆరాధన నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారు మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి అధికమైన పుణ్యవంతమైన జీవితం ఇచ్చడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి మేషాది ద్వాదశ వాళ్ళకి ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ వాళ్ళు ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం ఇరవై ఒక ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఈ యొక్క నలభై ఎనిమిది ప్రదక్షిణాలు కానీ నవగ్రహ దేవాలయంలో కానీ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో కానీ జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రీతికరంగా జప శాంతి హోమాది కార్యక్రమాలు మీ జన్మజాతకంలో ఉండే దోషాలకు అంతా కూడా పరిష్కారం చేసుకోవడం అధికార లాభాలు గణించడానికి శీఘ్ర ఫలదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతికి ప్రీతికరంగా చెరుక్రసంతో అభిషేకం చేయించడం ఈ యొక్క గరికతోటి మరియు తామరపులతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల ఉండ్రాళ్లతోటి మోదకాలతోటి సహస్రనామాచన చేయించుకోవడం వల్ల సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడి ఆరాధన అంతా కూడా శ్రేష్టంగా చేసుకోండి అమ్మవారి ఆరాధన ఈ మాసంలో చేసుకోండి దీర్ఘ యోగం సమంగళిస్తుంది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క ఈ మాసంలో విశేషంగా ఎవరైతే కనుక అధికంగా గోమాత సేవ చేస్తుంటారో ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు నష్టాలు ఉన్నప్పటికి కూడా ఈ యొక్క అధికంగా మీకు అంతా కూడా ధనం అంతా కూడా లభించడానికి సేవ చేయడం వల్ల అప్పుల బాధల నుంచి వెంటబడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి నుంచి కూడా దేవి ప్రీతికరంగా తామర పులతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మికు వీర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీనారాయణ శాంతి హోమాది కార్యక్రమాలు సంపుటిత విధానంగా మూలమంత సంపుటిత విధానంగా చేసుకోవడం వల్ల అష్టై శుభయోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం అవుతుంది వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశు రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కొమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల అమ్మవారికి అంతా కూడా మహాలక్ష్మి దేవికి కానీ గణపతికి కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కూడా గురువారం శుక్రవారం మంగళవారం రోజున పసుపు కుమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంగళకరమైన జీవితం ఇంచడానికి ఆస్కారం ఉంటుంది మహా